ఎక్కువగా బయట వెళ్ళినప్పుడు మనం చెప్పులు వేసుకోవడం వల్ల కానీ, తర్వాత కొంతమందికి కాళ్ళపైన పాదాలు అనేవి నల్లగా ఉంటాయి కదా, అలాంటి వారికి కూడా మన పాదాలని అప్పుడప్పుడు అంటే నెలకు 1 లేదా 2 సార్లు అయినా మనము వాటిని శుభ్రంగా కడగడం అనేది చేసుకోవాలన్నమాట. పాదాలు అనేటివి ఎక్కువగా నల్లగా ఉన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాదాలు అనేటివి శుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ఎలాంటి చెప్పులు వేసుకున్నా మనకి వాటికి అనేది అందం అనేది వస్తుంది కదా. కాబట్టి మన పాదాలని కూడా మనకి ఫేస్ తీసుకున్నంత కేర్ కానీ వారానికి ఫేస్కి ఎంత కేర్ అయితే తీసుకుంటామో నెలకి కనీసం 2 సార్లైనా పాదాలని శుభ్రం చేస్తూ ఉండాలన్నమాట. మరి ట్యాన్ పేరుకుపోయి బాగా నల్లగా ఉన్న వారికి ఈరోజు నేను తీసుకొచ్చిన రెమెడీ వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఎలా అయితే చేశానో మీరు అలాగే స్టెప్ బై స్టెప్ చేయండి. మీ పాదాల పైన పేరుకుపోయిన ట్యాన్ కానీ, అలాగే బాగా నల్లగా ఉండి పాదాలు బాగా నల్లగా ఉండి మీకు కలర్ అనేది లేదు అనుకున్న వాళ్ళకి మీకు ఈజీగా కలర్ అనేది కూడా చక్కగా వస్తుంది. స్క్రబ్ని తర్వాత ఒక ప్యాక్ని యూజ్ చేసుకున్నారంటే మీ పాదాల పైన పేరుకున్న ట్యాన్ కానీ, అలాగే దుమ్ము, డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి పాదాల రంగు కూడా చక్కగా మారుతుంది. నెలకి 2 సార్లు ఖచ్చితంగా చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. రెమెడీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నారా, ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త వీడియో ఎప్పుడు పెట్టినా నేను నోటిఫికేషన్ అనేది మీకు రావాలి కాబట్టి, అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది, త్వరగా వీడియో చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా వీడియోని చూసేయండి.
ఇక్కడ నేను చూపించే పాదాలు బిఫోర్ అనమాట. అంటే మనము ఏ ప్యాక్ అప్లై చేయక ముందుకు పాదాల కలర్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ప్యాక్ని ఎలా చేసుకోవాలి, మరి స్క్రబ్ ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. అలాగే నేను లైవ్గా చేసి చూపిస్తానన్నమాట. అందుకే వీడియో మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా ప్రాసెస్ని నిదానంగా చూసి ఫాలో అయిపోండి. ముందుగా ఒక లెమన్ తీసుకోండి. తర్వాత ఇంట్లో రెగ్యులర్గా వాడే షుగర్ అనమాట. మీరు షుగర్ని అలాగా డైరెక్ట్గా వాడుకోవచ్చు అనమాట. లెమన్ని హాఫ్ కట్ చేసి దానిపైన కొంచెం షుగర్ని యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపుని తీసుకోండి. ఇంట్లో వాడుకున్న పసుపు అయినా పర్వాలేదు, కస్తూరి పసుపు ఉంటే మరీ మంచిది అనుకోండి. ఓకే, కస్తూరి పసుపు కూడా లెమన్ పైన కాస్త షుగర్ వేసి కొంచెం పసుపునైతే వేసుకోండి చిటికెడు. తర్వాత తెల్లని కోల్గేట్ పేస్ట్ని తీసుకోండి. ఇక్కడ మరి మా దగ్గర తెల్లది లేదు, రెడ్ది ఉంది, ఏం చేయమంటారు అని అడుగుతారు. ఓకే, పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అదైతే వాడుకోండి. ఓకే, నో ప్రాబ్లం అనమాట. దీన్ని ఇలా పేస్ట్ని నిమ్మ చెక్క పైన ఇలా పిండేసేయండి. పిండేసి దీన్ని ఇప్పుడు మీ పాదాల పైన అప్లై చేసుకోవాలి. స్కిన్ పైన లెమన్ యూజ్ చేయకూడదని చాలామంది కామెంట్స్ అయితే వస్తున్నాయి నాకు. ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి, అలాగే యూట్యూబ్లో కూడా కొంతమంది పెడుతున్నారు. లెమన్ని ఎవరు వాడకూడదంటే చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదా, అలాంటి వారు లెమన్ని చాలా తక్కువగా వాడుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ నిమ్మ చెక్క పైన డైరెక్ట్గా ఈ ప్రాసెస్ అంతా వేసి, అంటే షుగరు, పేస్ట్, పసుపు ఇలా వేసి డైరెక్ట్గా నేను పాదాల పైన ఇలా స్క్రబ్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు సెన్సిటివ్ స్కిన్ కనుక ఉంటే ఒక బౌల్లో కొద్దిగా లెమన్ డ్రాప్స్ని వేసుకొని అందులో షుగర్ వేసి, పేస్ట్ని వేసి, కాస్త పసుపును వేసి మీరు అలా కూడా మీరు అంటే తక్కువ లెమన్ జ్యూస్ని వేసుకోండి అని నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ డైరెక్ట్గా నిమ్మ చెక్కనే తీసుకుంటున్నాను కాబట్టి మనకి డైరెక్ట్గా నిమ్మ రసం అనేది ఎక్కువగా తగులుతుంది. మీరు అలా కనుక చేసుకుంటే కొంచెం అందులో రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. అంటే లెమన్ని కొంచెం జ్యూస్ని తక్కువగా వేసి కొద్దిగా రోజ్ వాటర్ని వేసి మీరు అలా కూడా ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. అంటే లెమన్ మాకు ఎక్కువగా హాని చేస్తుంది, లెమన్ వల్ల మాకు స్కిన్ డ్యామేజ్ అవుతుంది అని అనుకున్న వాళ్ళకి నేను ఇలా కొంచెం ఇండైరెక్ట్గా కొద్దిగా లెమన్ని యాడ్ చేసి దాంట్లో రోజ్ వాటర్ని యాడ్ చేసి ఒక బౌల్లో ఇదంతా మిక్స్ చేసుకొని మీరు చేతులతో ఇలా స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి నేను చెప్పింది. ఇప్పుడు ఎక్కువగా పాదాలు నల్లగా ఉండి అలాగే చెప్పులు వేస్తారు కదా, మనకి ఎండ తీవ్రత వల్ల చెప్పుల భాగం ఒక కలరు, తర్వాత మిగతా భాగం అంతా ఒక కలర్ ఉంటుంది. కొంతమందికి అస్సలు బాగుండవు, అంటే కాళ్ళపైన చాలా విపరీతంగా దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. అలాంటి వారికి ఇలా డైరెక్ట్గా లెమన్ పైనే మీరు ఈ ప్రాసెస్ అంతా అంటే కాస్త పసుపు, తర్వాత కోల్గేట్ పేస్ట్, కొంచెం షుగర్ని వేసేసి డైరెక్ట్గా లెమన్తోనే మీరు ఇలా స్క్రబ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే లెమన్ ఒక మంచి బ్లీచ్లా పనిచేస్తుంది కాబట్టి అది డెడ్ స్కిన్ రిమూవ్ చేస్తుంది, బ్లాక్ కలర్లో ఉన్న స్కిన్ కూడా మనకి తెల్లగా చేస్తుంది అనమాట. ఇలా మీరు నెలకి 2 సార్లు ఇలా స్క్రబ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి స్క్రబ్ అయిపోయింది కదా, ఇప్పుడు ప్యాక్ అనమాట. ప్యాక్ని ఎలా రెడీ చేసుకోవాలంటే మీరు మీగడతో కూడుకున్న పాలని తీసుకోండి. మీగడతో కూడుకున్న పాలు కూడా ఎందుకు అనేది కూడా చెప్తాను నేను. అలాగే ఇందులో బేసన్ ఆట అంటే శనగపిండిని కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత కొద్దిగా రోజ్ వాటర్ని వేసుకోండి. వేరే ఏం అవసరం లేదు మనకి, జస్ట్ 3 ఇంగ్రీడియంట్సే. కొద్దిగా మీగడతో కూడిన పాలని, తర్వాత బేసన్ ఆట, కొద్దిగా రోజ్ వాటర్ని ఇక్కడ తీసుకున్నాం. ఇవన్నిటిని కలిపి 30 నిమిషాల వరకు మీ పాదాలపైన ఈ ప్యాక్ని ఉంచండి. 30 నిమిషాలు ఎక్కువగా ఉంచినందువల్ల మనకి రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మీ పాదాలపైన దీన్ని వేసి మీకు బాగా ఆరిన తర్వాతనే వాష్ చేయండి. అంటే ఇది బాగా డ్రై అయిపోవాలి. ఎందుకంటే ఇలా డ్రై అయినప్పుడు మన స్కిన్ పైన అంటే కాళ్ళపైన ఎక్కడైనా స్కిన్ ముడతలుగా ఉన్నా కూడా మనకి స్కిన్ని టైట్గా చేస్తుంది అనమాట. మీరు ప్యాక్ని పెట్టండి, మీరు అలా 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 కాసేపు టీవీ చూసినా సరే ఇది టోటల్గా డ్రై అయిపోతుంది. అప్పుడు రిమూవ్ చేయండి. ఎందుకంటే అప్పుడు మన స్కిన్ అనేది అలా వాష్ చేసినప్పుడు ఇంకేమైనా ముడతలు ఉన్నా కూడా స్కిన్ని టైట్ చేయడానికి ప్యాక్ చాలా బాగా వర్క్ అవుతుందండి. కాబట్టి నేను ఇక్కడ టోటల్గా అంటే 30 నిమిషాలు మనకి డ్రై అయిపోతుంది, నో ప్రాబ్లం. కాబట్టి నేను అదే చెప్తున్నాను. ప్యాక్ని వేసేటప్పుడు కాస్త మందంగా ప్యాక్ని అయితే అప్లై చేయండి, రిజల్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మీరు దీన్ని తప్పక ట్రై చేయండి, ఎందుకంటే రిజల్ట్ చాలా బాగుందన్నమాట. మీ పాదాలు ఏ సమస్యతో ఉన్నా, ట్యాన్తో ఉన్నా కానీ, నల్లగా ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ ప్యాక్ని ట్రై చేయండి, రిజల్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. నేను టోటల్గా ఆరిన తర్వాత ఇలా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత స్క్రబ్ చేశాక ప్యాక్ వేశాక ఇది రిజల్ట్ అనమాట. ఇక్కడ రిజల్ట్ ఎలా వచ్చిందనేది చూసి మీరు కామెంట్ చేయండి. తర్వాత మనం వాటర్తో వాష్ చేశాక ఖాళీగా వదిలేకుండా ఏదైనా లోషన్ అప్లై చేయండి. ఏది మీరు ఇంట్లో ఏదైతే వాడుతుంటారో ఫేస్కి చేతులకి ఏదైతే లోషన్ అప్లై చేస్తారో అదే లోషన్ ఇక్కడ అప్లై చేయండి. ఓకే, ఇలా అప్లై చేస్తే మీకు పాదాల రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చాలా స్మూత్గా అవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి నమ్మకం లేకపోతే, ఎందుకంటే ఏ ప్యాక్ అయినా ఏ రెమెడీ అయినా సరే తప్పక ట్రై చేశాక మీకు ఎలా రిజల్ట్ ఉందో ఏంటో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేస్తేనే కదా నాకు ఆ సంతోషం అనేది, మీకోసమే వీడియో కాబట్టి. ఓకే, ఇలా నెలకు 2 సార్లు ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఛానల్లో మంచి మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అస్సలు మిస్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. Okay, thank you.
Video కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో కోసం మన హోమ్ రెమెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.